హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి గుత్తి బెండకాయ ఫ్రై అన్నమాట. గుత్తి బెండకాయ ఫ్రై చాలా సింపుల్గా తయారు చేయొచ్చు అనమాట. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది రెసిపీ. ముందుగా బెండకాయల్ని ఫ్రెష్గా ఉండే లే లేతగా ఉండే బెండకాయలు తీసుకొని వాష్ చేసుకొని కడిగి నీట్గా బాగా ఇలా పొడిబట్ట వేసుకొని తేమ లేకుండా తుడిచి పెట్టుకోవాలన్నమాట. ఇలా తుడిచి పెట్టుకున్న బెండకాయల్లోకి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మినప్పప్పు, అలాగే ధనియాలు, చిటికెడు జీలకర్ర మరియు పల్లీలు, అలాగే ఒక వెల్లుల్లి తీసుకోవాలి. మరియు రుచికి సరిపడా సాల్ట్ లేదా కల్లుప్పు తీసుకొని అలాగే టేస్ట్కి సరిపడా మిరపకాయలనైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. తయారీ విధానం ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా పైన కింద ఇలా కట్ చేసుకొని స్క్రాచెస్ లాగా పెట్టేసుకోవాలి. మొత్తం బెండకాయని ఇలా చేసుకోవాలన్నమాట. పైన కింద తోలు తీసేసి ఇలా స్క్రాచ్ పెట్టుకోవాలన్నమాట. సేఫ్టీ పిన్నుతో అయినా ఇలా చేసుకోవచ్చు, లేదా ఇలా చాకుతో అయినా ఇలా పెట్టేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం ఒక్కసారి పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా కట్ చేయటం వల్ల మనం పట్టబోయే మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో పెట్టుకోవచ్చు, ఆ పౌడర్ అంతా కూడా. సో అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు తయారీ విధానం వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రుచికి సరిపడా మనం మిరపకాయలన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగేలాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకొని పక్కన పెట్టి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద పల్లీలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవి ముందుగా వేయించుకుందామండి. ఇవి ఒక్కసారి అలా వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. అందువల్ల కొంచెం లేట్గా వేసుకున్నాను. ధనియాలు అలాగే చిటికెడు జీలకర్ర, ఇవన్నీ కూడా వేసుకొని బాగా దోరగా ఇలా వేయించుకొని మరో ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకోవాలి. వీటన్నిటిని చల్లారిన తర్వాత ఒక మిక్సర్ బౌల్లో మిరపకాయలు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. మిక్సర్ బౌల్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో అంతా అప్లై చేసేసుకోవాలన్నమాట. మసాలా అంతా కూడా ఫిల్ చేసుకోవాలి. ఒక్కొక్క బెండకాయలో స్క్రాచ్ స్క్రాచ్ ఇచ్చాం కదా, ఆ స్క్రాచ్ ప్లేస్లో మొత్తం మసాలా నీట్గా నింపుకోవాలన్నమాట. ఇలా ఎంత బాగా నింపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. సో అన్నీ ఈ విధంగా నింపి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం అప్లై చేసి పెట్టుకున్న బెండకాయలన్నిటినీ కూడా, మసాలా బెండకాయలన్నిటినీ, గుత్తి బెండకాయలన్నింటినీ ఇలా పెట్టేసుకోవాలి. కడాయిలో జాగ్రత్తగా పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేయాలి ఇప్పుడు, లేకపోతే మాడిపోతుందన్నమాట. సో నీట్గా ఇలా అంతా ఒకదాని మీద ఒకటి లేకుండా బాగా అన్నీ ఇలా పరుచుకొని పైన కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ టేబుల్ వేసుకొని, అలాగే మిగిలిన పౌడర్ ఉంటుంది కదా, ఆ మిగిలిన పౌడర్ అంతా చల్లుకోండి. పిల్లలు ఉన్నట్లయితే కొంచెం తక్కువ పౌడర్ చల్లి పెట్టుకోండి, మసాలా పౌడర్ అన్నమాట. సో రుచికి సరిపడా వేసుకోండి, లేదా అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. వీటిని నేను ఏ విధంగా కలుపుతున్నానో చూడండి. ఈ విధంగా మనం రెండు క్లాతులు తీసుకొని కలుపుకోవాలి. తర్వాత మాత్రమే ఒక two minutes, after two minutes తర్వాత మాత్రమే ఇలా గరిట పెట్టుకొని నిదానంగా ఒక్కసారి అలా బ్యాక్ సైడ్ తిప్పుకునే విధంగా చూసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా కాలే విధంగా మనం తిప్పుకుంటే సరిపోతుందండి. ఇదే ప్రాసెస్ స్లోగా అంటే లో flame or medium flame పెట్టుకొని మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూడండి కింద వేగిపోయి ఉంటాయి, అంతా బాగా కాలిపోయి ఉంటుంది. సో బ్యాక్ సైడ్ కూడా తిప్పేసుకొని ఇలా వేయించుకోండి. మరొక ఫైవ్ మినిట్స్ పాటు బ్యాక్ సైడ్ కూడా మసాలా అంతా వేగిపోయేలాగా వేయించుకోండి. చాలా టేస్టీగా స్మెల్ అయితే ఇప్పుడే అదిరిపోతూ ఉంటుందన్నమాట. చాలా బాగుందండి రెసిపీ. సో ఒకసారి మూత పెట్టేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి ఎంత బాగా రెడీ అయ్యి కొత్తిమీర వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇలా ప్లేట్లో వేసుకుంటే గుత్తి బెండకాయ రెడీ అయిపోయింది. గుత్తి బెండకాయ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. చూసారా ఎంత ఈజీగా ఉందో. పప్పుచారు లేక కానివ్వండి, పప్పు లేక కానివ్వండి, ఎందు లేకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి తినాలన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకందరికీ చేసి పెట్టండి. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి ఫ్రెండ్స్. సో వీలైతే అందరికీ షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో దీనికి కావాల్సిన లింక్స్ అన్నీ ఇస్తాను, ఒకసారి చూసేయండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.